పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తిని గుర్తు చేయాలి అని ఇష్టపడుతున్నాను. అందరికీ బాగా తెలిసిన వ్యక్తి దావీదు. ఒక సామాన్యుడు, ఎన్నిక లేనటువంటి వ్యక్తి. కుటుంబంలో తండ్రి అందరి గురించి లెక్క చెప్పాడు గానీ, ఇతను నా పెద్ద కొడుకు, ఇతను చిన్న కొడుకు అని అందరి గురించి చెప్పాడు గానీ, నాకు ఇంకొక కొడుకున్నాడయ్యా, ఆయన పలానా చోట ఉన్నాడని కనీసం ఆ అంతమందిలో ఒక లెక్క కూడా ఆ వ్యక్తిని లెక్కేసుకోవడానికి కూడా యూజ్ చేసుకోలేదు. అంత లెక్కలేనటువంటి వ్యక్తి, ఎన్నిక లేనటువంటి వ్యక్తి, ఒక సామాన్యుడు, ఊరి బయట ఎక్కడో దూరంగా ఉండిపోయి గొర్రెల్ని మేపేటటువంటి ఒక వ్యక్తి. కానీ ఆ వ్యక్తి ఒంటరిగా ఉండి కూడా, ఎన్నిక లేని వాడై ఉండి కూడా, సామాన్యుడై ఉండి కూడా దేవునిని మనస్ఫూర్తిగా ప్రేమించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనస్ఫూర్తిగా ప్రేమించాడు. ఇక దేవుడు ఆయన, దేవుడు ఆయన, ఆయనతో ఏం మాట్లాడుకుంటున్నాడో మాట్లాడుకుంటున్నాడు, పాటలు రాస్తున్నాడు, పాడుతున్నాడు, ప్రభువుని మహింపరుస్తున్నాడు, దేవుడు చెప్పింది చేస్తున్నాడు, దేవుడు నాకు తోడున్నాడు అంటున్నాడు, ఎలుగుబంటిని చంపేస్తున్నాడు, సింహాన్ని చంపేస్తున్నాడు, అన్నీ చేసేస్తున్నాడు దావీదు. మనుషుల దృష్టిలో అతడు ఎన్నిక లేదు, ఎందుకు ఉపయోగపడని వ్యక్తిగా ఉంటాడు, ఒంటరిగా మిగిలిపోయాడు. అయినా సరే ఆ వ్యక్తి దేవుణ్ణి ప్రేమించటాన్ని బట్టి దేవుడు అతన్ని ఆస్తిపరుడుగా చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు జీవితం తెలిసిన వాళ్ళందరికీ ఈ విషయం బాగా అర్థమయ్యిద్ది. ఏమీ లేని వ్యక్తి, గొర్రెల కాపరిగా ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టి రాజుగా పట్టాభిషేకం చేశాడు. ఆ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా, ఇశ్రాయేలీల జనాంగం అంతా కూడా, 12 గోత్రాల వారందరూ కూడా దావీదు మాటే వినాలి. అలాగ దేవుడు దీవించేశాడు. అతనికి కలిగిన ఆస్తి అయితే ఇక చెప్పనవసరం లేదు, ఎంత ఆస్తిని ఇచ్చేశాడు. ఒక మాట అయితే ఇలా రాయబడి ఉంటది, ఆయన చరిత్ర ఉన్నటువంటి సమూయేలు గ్రంథాల్లో మనకు కనపడతా ఉంటది. అతని కాలంలో వెండి ఎన్నికకి రాలేదంట. అంటే లెక్క పెడతానికి కూడా సరిపోలేదంట. ఏ లెక్కేయటానికి కూడా ఇక లెక్కలు సరిపోలే, అంత వెండి బంగారం మందిరం కట్టడానికి సొలొమోను నియమించుకుంటే తన కుమారుడు ఆ మందిరానికి కావలసిన సామాగ్రి అంతా కూడా దావీదే ఇచ్చేశాడు. బంగారంతో ఒక మందిరాన్ని కట్టేశారు. ఆ మందిరం ఏమి చిన్నది, ఇప్పుడు మనకు కనపడే చిన్న చిన్న మందిరాలు కాదు. 7.5 సంవత్సరాలు కట్టాడు ఆ మందిరాన్ని. అంత పెద్దదానికి కావలసినటువంటి బంగారం అంతా కూడా దావీదే ఇచ్చాడు. కావలసిన వెండంతా దావీదే ఇచ్చేశాడు. కావలసిన సామాగ్రి అంతా దావీదే ఇచ్చేశాడు. ఒక సామాన్యమైన వ్యక్తి, ఎన్నికలేని వ్యక్తి, ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తి, గొర్రెలు కాసుకునేటటువంటి ఒక గొర్రెల కాపరి అంత ఎలా చేయగలిగాడు అంటే దేవుడు అతన్ని అంత ఆస్తిపరుడిగా దీవించేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆరాధించేటటువంటి దేవుడు దీవించేటటువంటి దేవుడు.
చాలామంది మన దీవెన్ని చూసి వీళ్ళకి అక్కడ నుంచి వస్తుంది డబ్బులు, ఇక్కడ నుంచి వస్తుంది డబ్బులు అనుకునేంతగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒక్క పని మాత్రం మనం చేయాలి, దేవునిని హృదయపూర్వకంగా ప్రేమించాలి. దావీదు అదే చేశాడు, మనము అదే చేయాలి. వాక్యం అదే సెలవిస్తుంది, నన్ను ప్రేమిస్తే ఆస్తికర్తలుగా చేస్తాను, నిధుల్ని నింపుతాను. తెలియదు ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా వస్తుందో తెలియదు, ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియదు, అంత ఆశీర్వాదాన్ని దేవుడిస్తాడు. ఈరోజు దేవుని మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎంతో కష్టపడుతున్నాను, అంతా నష్టపోతున్నాను అని బాధపడుతున్నావా? ఎంతో రాత్రనక పగలనక నేను ఓవర్ నైట్లు చేశాను, డబ్బుల్ని కూడబెట్టాను, కానీ మొత్తం కూడా ఆశీర్వాదం లేక మొత్తం నష్టపోతున్నాను, హాస్పిటల్లకే వెళ్ళిపోతుంది, అప్పులకే వెళ్ళిపోతుంది, ఎంత కష్టపడ్డా చిల్లి సంచిలో వేసినట్టుగా అయిపోతుందని దుఃఖపడుతున్నావా? అలా అయితే ఈ ఉదయకాల సమయం ఈ మాటలు నీకోసమే. నువ్వు దేవుణ్ణి ప్రేమించగలిగితే, దేవుడు కోరుకున్న విధానంలో జీవించగలిగితే, ఆయన ఆజ్ఞల ప్రకారం నీవు ఉండగలిగితే దేవుడు నిన్ను ఆస్తిపరునిగా చేస్తాడు, నిధుల్ని నింపుతాడు. ఆయనను నమ్మి వచ్చినటువంటి దావీదు జీవితంలో చేశాడు, అబ్రహాము జీవితంలో చేశాడు, ఇస్సాకు యాకోబుల జీవితంలో చేశాడు, బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రతి వ్యక్తి జీవితంలో చేశాడు. ఒక బానిసగా బబులోను దేశానికి వెళ్ళినటువంటి దానియేలు జీవితంలో కూడా చేశాడు. ముఖ్యుడిగా, ప్రముఖుడిగా చేసేశాడు. దేవుడు అన్ని రీతులుగా ఆశీర్వదిస్తాడు, సహాయం చేస్తాడు. ఆయన్ని ప్రేమించండి, ఆయన్ని నమ్ముకోండి, ఆయనకి ఇష్టమైన రీతిలో జీవించండి. తప్పకుండా దేవుడు మీ యొక్క ఫైనాన్షియల్గా మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.